ఈరోజు వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామిని దర్శించుకొని మొక్కడం జరిగింది. ఎందుకంటే ఎలక్షన్ కంటే ముందు ఆది శ్రీనివాస్ గెలుపు కొరకు అహర్నిశలు శ్రమించిన కొందరు రాజరాజేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ చేసిన వాళ్ళు గెలరు అన్న ఒక అపవాదు ఉండే, దాన్ని పోగొట్టాలని రాజరాజేశ్వర స్వామిని ఆ రోజు మేమందరం మొక్కుకున్నాం. ఈ శ్రీనాన్నని గెలిపిస్తే మేమందరూ తలనీలాలు సమర్పించి మీకు మొక్కులు చెల్లిస్తామని మొక్కడం జరిగింది. రాజరాజ స్వామి మన్నించి శ్రీనాన్నని గెలిపించిండు. అందుకొరకు ఆ మొక్కును ఈరోజు స్వామిని దర్శించుకొని మొక్కు తీర్చుకోవడం జరిగింది.
వేములవాడ నియోజకవర్గం కథలాపూర్ మండలం చింతకుంట గ్రామానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, గౌరవ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, గ్రామ అధ్యక్షులతో సహా పాలకవర్గంలో ఉన్నటువంటి ముఖ్యులతో పాటు కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్న వీరందరూ కూడా గత ఎన్నికల్లో శాసనసభ్యుడిగా నేను గెలుపొందాలని చెప్పని దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ రాజరాజ స్వామి వారిని మరి దర్శించుకొని ఆది శ్రీనివాస్ గారు గెలిస్తే తలనీలాలు సమర్పించుకుంటామని చెప్పి అనేటువంటి మొక్కుని ఈరోజు నెరవేర్చుకున్న సందర్భంగా వీరికి నేను అభినందనలు అందజేస్తూ నాపై చూపుతున్నటువంటి ప్రేమ, ఆప్యాయత, అనురాగానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నేను ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఏ ఊరికి వెళ్ళినా అనేక మంది అన్నా మీకోసం ఇక్కడ ఈ దేవాలయకి ఈ మొక్కు కొట్టుకున్నాం అని చెప్పని నిలువెత్తు బంగారం అని కొబ్బరికాయలు కొట్టడం కానీ, లేకపోతే అమ్మవార్లకు మొక్కు ఉంది మీరు రావాలని చెప్పని ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ ప్రజలకు అభిమానం ప్రతి గ్రామంలో ఆడతల్లులతో సహా. ఇప్పుడైతే నేను ఆశ్చర్యపోతా ఉన్నా, 21 మంది మొక్కు అయితే నాకు తెలియదు, ఇప్పుడు మీరు చెప్పలేరు. వీరందరూ ఇప్పుడు ఏకంగా రాజన్నను దండం పెట్టుకొని మరి రాజన్నకు తలని సమర్పించుకుని వచ్చి మీరు గెలిస్తే మేము తలని సమర్పించుకుని చెప్పాలంటే వీళ్ళ అభిమానానికి ధన్యుని పేరు పేరు వీళ్ళందరూ కూడా. అంటే ఇలాంటి నేను అందుకే చాలా సందర్భాలు కూడా చెప్పిన, నాకంటూ కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలం కాదు, అందరం సహచర మిత్రులంగానే మేము ముందుకు సాగుతూ ఉన్నాం కాబట్టి వాళ్ళపై నమ్మకం ఉంది, వాళ్ళే గెలిపిస్తారని చెప్పని వీళ్ళందరూ ప్రజల దగ్గరికి వెళ్ళి మరి ఈసారి నా గెలుపు తీవ్రంగా శ్రమించినట్టు సహచర మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తూ మీ ద్వారా ప్రజానికానికి కూడా మరోసారి ధన్యవాదాలు తెలుసు. అందుకే నా విజయాన్ని అదే రోజు ప్రజలకు అంకితం చేసిన, నియోజకవర్గ ప్రజలకే అంకితం చేసిన. ఇది దాని తార్కాణ నిదర్శనం ఇదే ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఈ విధంగా కనిపిస్తూ ఉంది. అందరి పేరు పేరు మీద మరోసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. అందరికీ నమస్కారం.
ఓం నమ శివాయ.
ఈరోజు మన వేములవాడ దేవస్థానానికి చింతకుంట గ్రామ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులందరూ రావడం జరిగింది. ఎందుకనగా శ్రీ వేములవాడ రాజరాజేశ్వర స్వామిని చింతకుంట గ్రామ కాంగ్రెస్ పార్టీ సభ్యులందరూ మొక్కుకున్నారు. ఎందుకంటే శ్రీ ఆదిశీనన్న గారు వేములవాడ ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత మేము శ్రీ రాజరాజేశ్వర స్వామికి దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించుకొని వారి గెలిపే ధ్యేయంగా వారు గెలిచిన తదనంతరం అందరం తలనీలాలు సమర్పించుకొని స్వామివారికి మేము వారికి సానుభూతి తెలుపుదామని వారి సన్నిధానంలో మేము అందరం తలనీలాలు సమర్పించుకుంటామని మొక్కినాము. అందుకొరకు ఈ చింతకుంట గ్రామ, కథలాపూర్ మండలం చింతకుంట గ్రామ కాంగ్రెస్ నాయకులు మరియు మా సర్పంచ్, ఉప సర్పంచ్, కాంగ్రెస్ పార్టీ కార్యవర్గం మొత్తం రావడం జరిగింది. అదే ఈరోజు మొక్కులు తీర్చుకున్నాం. దీనికి ఆ స్వామివారి ఆశీస్సులు ఎప్పుడూ మన ఆదిశీనన్న ఎమ్మెల్యే గారికి ఉండాలని, అదేవిధంగా ఎన్నో పదవులు మరీ పొందుతూ ఈ వేములవాడ నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడిపించాలని ఆ స్వామివారిని వేడుకోవడం జరిగింది.
ఓం నమః శివాయ.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం నమః శివాయ.